అగ్ని ప్రమాద బాధితులకు, క్యాన్సర్ వ్యాధితో మృతి చెందిన వారికి ప్రముఖ పారిశ్రామికవేత్త వేములపల్లి రవికిరణ్ మిత్ర బృందం ఆధ్వర్యంలో సహాయ సహకారాలు అందించడం ఆనందదాయకమని అమృతలూరు మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. వెల్లటూరులో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో ఇల్లును కోల్పోయిన యనమల మాధవి కుటుంబానికి 3000 రూపాయల బియ్యం, దుస్తులను అందించారు.
భట్టిప్రోలు మండల పరిధిలోని వెల్లటూరు గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో యనమల మాధవికి చెందిన నివాస గృహం దగ్ధమైంది. వారికి మంగళవారం 3000 రూపాయల ఆర్థిక సహాయం, బియ్యం, దుస్తులు అందించారు. ఇదే క్రమంలో గ్రామంలో ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఎలిజబెత్ క్యాన్సర్ వ్యాధితో మృతి చెందడంతో ఆమె కుటుంబ సభ్యులకు 5000 రూపాయల నగదు, బట్టలు అందించారు. ఈ సందర్భంగా రతన్ ప్రసాద్ మాట్లాడుతూ గ్రామంలోని రవికిరణ్ విద్యార్థుల సౌకర్యార్థం ఈ విద్యా సంవత్సరంలో 9 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించారని, ఇదే క్రమంలో గ్రామంలోని బ్రహ్మంగారి గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి అన్నసంతర్పణ నిమిత్తం 50,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారని, వారి సేవలు అభినందనీయమని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. బాధితులు దాతలు అందించే సహాయ సహకారాలు సద్వినియోగం చేసుకోవాలని, దాతలకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఆర్థికంగా బలపడాలని కోరారు. కార్యక్రమంలో కాట్రగడ్డ గోపాల్, కోట సీతారామయ్య, చవ్వాకుల శివకుమార్, లీలాకృష్ణ, అనిల్, కందుల శివకృష్ణ, పరిస కుమార్, సాంబశివరావు, మోటూరి వినీల్, పమిడిముక్కల సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
వెల్టూరు గ్రామంలో మరి అగ్ని బాధితులు ఇల్లు కాలిపోయిన వారికి బియ్యం, మరి బట్టలు, 3000 రూపాయల క్యాష్ వేములపల్లి రవికిరణ్ గారి మిత్రబృందం ఇవ్వటమైంది. అదేవిధంగా మరి ఎలిజబెత్ అని ఎస్టీ కాలనీ వారు చనిపోయారు. వాళ్ళ భర్త గారికి కూడా మరి బాగా నిరుపేద కుటుంబం, పాపం వాళ్ళు నిజంగా దుర్భరమైన జీవితంలో ఉంటారు. వారికి కూడా 5000 రూపాయలు రవికిరణ్ గారి మిత్రబృందం ఇవ్వటమైంది. మరి రవికిరణ్ గారి మిత్రబృందానికి మరి వీళ్ళందరూ కూడా ఎందుకు చేస్తున్నారంటే, ఈ గ్రామంలో 9 లక్షల రూపాయలు చదువుకునే పిల్లలకి ఈ సంవత్సరం ఆర్థిక సహాయం చేశారు. మరి అట్లా కాకుండా వెంకయ్య ఈ బ్రహ్మంగారి గుడికి మరి వాళ్ళు రేపు భోజనాలంటే 50,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అట్లా ఏదో ఒకటి రవికిరణ్ గారు ఈ గ్రామానికి అనేక చేస్తున్నారు. కాబట్టి.